జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు ఆయన గురించి. ఆయన వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా వాడెవడు కృష్ణయ్య సార్, వాడెవడు కృష్ణయ్య. ఒక వ్యక్తిని, నీ తండ్రి కంటే పెద్ద వయసులో ఉన్న ఒక వ్యక్తిని వాడు వీడు అని మాట్లాడటంలో ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారే, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారే, ఒక వ్యక్తిని గౌరవించడం చేతగానటువంటి వ్యక్తిత్వం లేని వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే సిగ్గుచేటుగా చెప్పుకోవాలి. కృష్ణయ్య సార్ని మీరు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చూస్తున్నారు. ఈరోజు ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు కాదని మేము కూడా చెప్పాం. ఆయన సర్వీసుని కించపరుస్తున్నారే. కృష్ణయ్య సారు కలెక్టర్గా కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో పనిచేయలేదు, ఐఏఎస్ ఆఫీసర్గా అనేక సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేశారు. సాక్షాత్తు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే, మీ నాన్న రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే విద్యాశాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీగా ఆయన అందించిన సేవల్ని రాజశేఖర రెడ్డి కొనియాడారు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉంటే, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన సేవలు కేంద్రానికి కూడా అవసరం అని చెప్పని గుర్తించి, ఆయన నిజాయితీని గుర్తించి నేషనల్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ సీఈఓగా అపాయింట్ చేసి 2 సంవత్సరాల సర్వీస్ తీసుకున్నారు. ఆ సమయంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫిషరీస్ డిపార్ట్మెంట్ బోర్డు వేల కోట్ల రూపాయల ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. దానికి చిహ్నంగా హైదరాబాద్లో fisheries department board first time ఒక బిల్డింగ్ నిర్మాణం చేశారు. ఈ రోజుకి శంషాబాద్లో పోతా ఉంటే ఒక చేపాకారం బిల్డింగ్ కనిపిస్తుంది. కృష్ణయ్య సార్ సాధించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే. పరకామణి కేసులో విచారణ కోసంగా ఒక సిట్ వేస్తే ఆ సిట్లో అధికారులు కూడా సుప్రీంకోర్టే నిర్ణయిస్తే, ఎవరైతే సమర్థవంతంగా నిష్పక్షపాతంగా అక్కడ ఉన్నటువంటి అన్ని విషయాలతో సంబంధాలు ఉండి ఏ ఒక్క పార్టీకో లేకపోతే ఏ ఒక్కరికో సంబంధం లేకుండా నిష్పక్షపాతంగా వ్యవహారాలన్నీ బయటకు పెడతారన్న ఆలోచనతోనే గోపీనాథ్ శెట్టి గారిని అధికారిగా నియమిస్తే అకస్మాత్తుగా మీరు ఆయన్ని బెదిరింపు భావజాలంతో ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని కూడా చూడకుండా, ఈ రాష్ట్రంలో ఒక డిఐజీగా పనిచేస్తున్నారని కూడా చూడకుండా బెదిరింపులు చేస్తున్నారే. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి బీసీలంటే చిన్న చూపా? బీసీల పైన ఎన్నుకున్న భావజాలం ఇదా?
కృష్ణయ్య సార్కి బంధుత్వాలు ఐపీఎస్లో ఉండకూడదా? తప్ప. కృష్ణయ్య సార్ నిబద్ధతను గుర్తించి ఆయన రిటైర్ అయిన తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్లో కొన్ని బాధ్యతలు అప్పచెప్తే అది తప్ప. ఎన్టీఆర్ ట్రస్ట్లో ఎటువంటి వాళ్ళు పనిచేస్తారని మీకు తెలుసా అసలు? ఆ ట్రస్ట్ అభ్యున్నతి కోసంగా, ప్రజలకు సేవ చేయడం కోసంగా నారా భువనేశ్వరమ్మ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి చాలామంది బోర్డులు ఉన్నతంగా చదువుకొని ఉన్నతమైనటువంటి అధికారులుగా పనిచేసి రిటైర్ అయినటువంటి పనిచేస్తారు. అక్కడ కులాలతో సంబంధం కాదు, అధికారి యొక్క సమర్థత కోసం. అంత సమర్థవంతంగా పనిచేస్తేనే ఆ ట్రస్ట్ యొక్క సేవలు నిస్వార్థంగా ప్రజలకు అందుతాయన్న నమ్మకంతో అటువంటి వాళ్ళకి అప్పచెప్తారు. అటువంటి వాళ్ళ చేత పార్టీలో పనిచేసుకోవడం తప్ప, వాళ్ళకి నామినేటెడ్ పోస్ట్ ఇస్తే తప్ప. ఏం నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబంలో ఎంతమంది పదవులు అనుభవించారు? నీ సాక్షి పేపర్లో పనిచేసే వాళ్ళు ఎంతమంది నువ్వు ప్రభుత్వ సలహాదారులుగా పెట్టుకున్నావు? ఎవరు వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఎవరు కృష్ణమోహన్ రెడ్డి? కలెక్టర్ శ్రీలక్ష్మి పరిస్థితి ఏమైంది? మీరా నిజాజాలు గురించి మాట్లాడే నైతిక హక్కు కలిగిన వ్యక్తులు? కేవలం కృష్ణయ్య సార్ని, గోపీనాథ్ శెట్టి గారిని బీసీలు ఒకే ఒక చులకన భావంతో మీరు మాట్లాడిన భాష, వాడు వీడు అని మాట్లాడిన భాష బీసీల ఆత్మగౌరవానికి సంబంధించిన మా విధానం అది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా బీసీలకు చేసినటువంటి అనేక తప్పిదాలతో 11 సీట్లకు దిగజారిపడ్డారు. బీసీల ఆత్మగౌరవం కోసం మీరు మాట్లాడిన భాష పట్ల కృష్ణయ్య సార్ గారికో, గోపీనాథ్ శెట్టి సార్కో బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో బీసీల దండు ఏకపోతుంది. రాబోయే రోజుల్లో మీ రాజకీయ సమాధి కడతామని చెప్పని బీసీలుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి మీ భావజాలం మార్చండి.